Hi guys, welcome to Paivardha Trends. నేను మీ రోహిత్ పైవర్ధ. ఫ్రెండ్స్, ఇవాళ మనం ఈ వీడియోలో wordpress ఒక పోస్ట్ అనేది ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం మనం ఇవాళ. సో ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చేసి ఇక్కడ wordpress ఒక డాష్బోర్డ్కి లాగిన్ అయ్యాను ఆల్రెడీ. సో dashboard login అయిన తర్వాత మనకి ఇక్కడ సైడ్కి ఇక్కడ మనకు ఐకాన్స్ అనేది కనిపిస్తుంది, ఇక్కడ పోస్ట్, మీడియా అని చెప్పేసి అని. సో ఈ పోస్ట్ అనేది ఆప్షన్ ఉంది కదా, దాని మీద మనకు ఆ కర్సర్ తీసుకెళ్తే కనుక మనకు all post, add new post, categories, tags అని చెప్పేసి అని మనకు ఇంకా ఇన్నర్ ఐకాన్స్ అనేది కనిపిస్తుంది మనకు. సో ఈ ఎలిమెంట్స్లో మనం ఇక్కడ యాడ్ న్యూ పోస్ట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుందాం మనం. సో యాడ్ న్యూ పోస్ట్ మీద క్లిక్ చేసుకోగానే మనకు పేజ్ అనేది ఇలా వ్యూ అవుతుంది, డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి చూడండి, add title and type or to choose the blog అని చెప్పేసి అంటుంది. అంటే ఇక్కడ మనం ఒక టైటిల్ని మెన్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్జాంపుల్ ఏదైనా కూడా మెన్షన్ చేద్దాం టైటిల్ అనేది. సో మనం ఎప్పుడైనా టైటిల్ అనేది ఎలా ఉండాలంటే, మనం ఒక బ్లాగ్ ఒక టైటిల్ అనేది I catching అంటే యూజర్కి అండర్స్టాండబుల్గా ఉండాలి టైటిల్ అనేది. అండ్ ఆ టైటిల్ చూసి లోపల కంటెంట్ అనేది ఎలా ఉందో, అంటే దేని గురించి ఉందో తెలిసిపోవాలి ఆ కంటెంట్ అనేది. సో అలాంటి మనము ఎప్పుడైనా కానీ బ్లాగ్ టైటిల్ క్రియేట్ చేసేటప్పుడు అలా క్రియేట్ చేసుకోవాలి. సో శాంపుల్గా నేను ఒక నార్మల్గా ఒక శాంపుల్ ఏదైనా ఒక టైటిల్ క్రియేట్ చేస్తున్నాను ఇక్కడ. First sample post to create a blog post, sorry, sample title to create a blog post అని చెప్పేసి అని నేను ఈ బ్లాగ్ ఒక టైటిల్ పెట్టాను. సో ఇంటర్నల్గా నా కంటెంట్ ఏముండాలి ఇక్కడ. సో నేను టైటిల్ ఏం పెట్టాను ఇక్కడ, to create a blog post అంటే అదొకటి కంటెంట్ వచ్చేసి మెయిన్ రిలవెంట్గా దేనికి ఉండాలి, create a blog post. Blog post అనేది ఎలా క్రియేట్ చేయాలో దాని గురించి నా కంటెంట్ అన్నట్టు. సో డమ్మీగా ఏదైనా కంటెంట్ అనేది పబ్లిష్ చేస్తున్నాను ప్రస్తుతానికి అయితే, ఎందుకంటే నేను కంటెంట్ అనేది ఏం ప్రిపేర్ చేయలేదు కాబట్టి ఒక డమ్మీ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ సెర్చ్ చేస్తున్నాను, డమ్మీ కంటెంట్ చెక్ చేసి తీసుకుంటున్నాను. మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ ఉంటాయి డమ్మీ కంటెంట్ ప్రొవైడర్స్. జస్ట్ ఏంటంటే టెంపరీగా మళ్ళీ అది ఆ పోస్ట్ అనేది డిలీట్ చేసుకోవచ్చు మనము. సో ఈ కంటెంట్ అనేది నేను కాపీ చేసుకుంటున్నాను. సో ఈ కంటెంట్ అనేది నేను కాపీ చేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు ఏదైతే ఇక్కడ బ్లాగ్ ఉంది కదా, Type to choose a blog అంటారు, అందులో నేను పేస్ట్ చేసుకుంటాను, అందులో మనం పేస్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒకవేళ నేను ఇక్కడ టెక్స్ట్ కాకుండా ఇమేజ్ అయినా కానీ ఇంకా వేరే కేటగిరీస్ ఏమైనా చేసుకున్నాం అనుకో, ఇక్కడ మనం ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయగానే మనం చూడండి పారాగ్రాఫ్, హెడ్డింగ్, ఇమేజ్ అంటే ఇమేజ్, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇమేజెస్ కూడా అట్ ఏ టైం లేకపోతే 3 to 4 images add చేసుకోవడం లాంటిది, లిస్ట్ ఏమైనా కోట్ అనేది మెన్షన్ చేసిన ఒక కోట్ లాంటిది. సో ఇక్కడ బ్రౌజర్ మీద క్లిక్ చేయగానే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడ చూడండి కోడ్ ఏమైనా కానీ అంటే ఏమైనా మీకు బ్యాక్ ఎండ్లో కోడ్ ఉంటుంది కదా, అలాంటి కోడ్ ఏమైనా కస్టమైజ్ కోడ్ రాసుకోవడం లాంటిది, లైక్ ఏమైనా టేబుల్ మెన్షన్ చేయాలన్నా, సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఇక్కడ ఉంటాయి. ఎగ్జాంపుల్ నేను ఏదైనా ఇప్పుడు కోట్ అనుకుందాం అనుకోండి, ఇక్కడ క్లిక్ చేయగానే మనకి ఇక్కడ చూడండి యాడ్ సైటేషన్ వచ్చేసింది. సో నేను ఏదైనా ఒకటి అని చెప్పేసి అనగానే నాకు ఇది ఎట్లా వచ్చేసింది, ఈ ఫార్మాట్లో వచ్చింది చూడండి. నార్మల్గా అయితే మనకి ఎట్లుంటుంది, అది ఇప్పుడు నార్మల్గా చూడండి మనకి ఈ ఫార్మాట్లో ఉంది, కానీ వన్స్ కోట్ క్వశ్చన్ వచ్చేసరికి ఈ ఫార్మాట్లో వస్తుంది. సో అట్లా different different types of things మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను వచ్చేసి ఏం చేస్తున్నానంటే మనకు డమ్మీ కంటెంట్ ఉంది కదా, ఆ డమ్మీ కంటెంట్ అనేది నేను ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. డమ్మీ కంటెంట్ మనం మీ వెబ్సైట్ నుంచి తీసుకున్నాం కదా డమ్మీ కంటెంట్, ఆ డమ్మీ కంటెంట్ అనేది నేను ఇక్కడ పేస్ట్ చేసాను కంప్లీట్గా. పేస్ట్ చేసిన తర్వాత చూడండి కంప్లీట్గా కంటెంట్ అనేది మనకు ఈ విధంగా విజిబుల్ అవుతుంది. సో ఇప్పుడు మనము ఎక్కడైనా కానీ ఇమేజెస్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే టెక్స్ట్ యాడ్ చేసుకోవచ్చు, వీడియోస్ యాడ్ చేయొచ్చు, లైక్ ఇంటర్నల్ లింక్స్ ఇచ్చుకోవచ్చు, మనము ఎక్స్టర్నల్ లింక్స్ ఇచ్చుకోవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఈ పోస్ట్లో చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ప్రివ్యూ చేసి చూద్దాం, ఈ లైక్ బ్లాగ్ అనేది ఎలా డిస్ప్లే అవుతుందో చూద్దాం ఒకసారి. Preview mode. So preview మోడ్కి వెళ్ళాలంటే ఎలా, సో ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ మాకు సింబల్ కనిపిస్తుందా, ల్యాప్టాప్ లాంటి సింబల్ కనిపిస్తుంది కదా. సో దీని మీద క్లిక్ చేయండి. వన్స్ క్లిక్ చేయగానే మనకు ప్రివ్యూ ఇన్ న్యూ ట్యాబ్ అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే మనకు పేజ్ అనేది ప్రివ్యూ అయిపోతుంది. ఎలా అనేది చూడండి, ఇక్కడ sample title to create a blog post, ఇది మనకు టైటిల్ అన్నట్టు, మన ఒక బ్లాగ్ ఒక టైటిల్ అన్నట్టు, అండ్ ఇదంతా కంటెంట్ అన్నట్టు. సో ఇక్కడ చూడండి మనకు ఇది మన కోట్ ఎంటర్ చేసాం కదా, అది అక్కడి నుంచి మొత్తం ఎంటర్ అయింది అన్నట్టు.
సో ఇది అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే మనము ఇక్కడ పబ్లిష్ బై అంటే ఎవరైతే పబ్లిష్ చేసారో ఆ యూజర్ నేమ్ అనేది ఇక్కడ మెన్షన్ అవుతుందో ఆ యూజర్ యొక్క ప్రొఫైల్ అనేది ఫోటో అయినా కానీ ఏదైనా కానీ మెన్షన్ చేస్తే కనుక అది వస్తుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఏ రోజు పబ్లిష్ చేస్తాం అనేది కూడా ఇక్కడ డేట్ వస్తుంది. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ అన్కేటగరైజ్డ్ అని చెప్పేసి ఉంది కదా, ఇది ఒక కేటగిరీ అంటే మనం ఏ కేటగిరీలో అయితే పబ్లిష్ చేయాలనుకుంటున్నామో ఆ కేటగిరీని మనము బ్లాగ్ పోస్ట్ పబ్లిష్ చేసే ముందు మనం అప్డేట్ చేసుకోవాలి. సో ఇంకా ఇవి సింపుల్గా జస్ట్ టైటిల్ ఒకటి కంటెంట్ ఒకటి అప్లోడ్ చేశాను. సో ఇప్పుడు దాన్ని మనం ఎలా కస్టమైజ్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఒకసారి నేను మళ్ళీ ఎడిట్ మోడ్లోకి వెళ్ళిపోతున్నాను, బ్యాక్ టు ఎడిటింగ్. సో ఇప్పుడు మనది ఈ టైటిల్ అనేది క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ యొక్క బ్లాగ్ కంటెంట్ అనేది క్రియేట్ అయింది. ఈ కంటెంట్కి మనము లైక్ హెడర్ ట్యాగ్స్ ఇద్దాం అనుకో. ఆల్రెడీ ఇప్పుడు ఇది హెడర్ ట్యాగ్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది. నాకు H2 వద్దు, నాకు H3 ఇద్దాం అనుకుంటున్నా. హెడర్ ట్యాగ్ H3కి చేంజ్ చేసుకోవచ్చు. లేదు నేను H3 కాదు H4 కూడా ఇచ్చుకోవచ్చు. అంటే మన యొక్క బ్లాగ్ కంటెంట్ రిక్వైర్మెంట్ బట్టి మనము H2E అయినా H3 అయినా అనేది, ఇప్పుడు ఎగ్జాంపుల్ అది ఒక మెయిన్ బ్లాగ్ టైటిల్ అనుకుందాం, ఎగ్జాంపుల్ కంటెంట్ టైటిల్ అనుకుందాం, అప్పుడు మనము H1 ఇచ్చుకోవచ్చు అక్కడ. సో ఇక్కడ డిఫాల్ట్గా ఈ wordpress ఏమవుతుందంటే డిఫాల్ట్గా మనకు H1 tag అనేది బ్లాగ్ ఒక టైటిల్ ఉంది కదా, దాన్ని H1 కిందికి కన్సిడర్ అయిపోతుంది మనకు. సో అందుకోసం అని చెప్పేసి మనం H1 మీద ఎక్కువ ఫోకస్ పెట్టకుండా H2 నుంచి H6 వరకు మనము మాన్యువల్గా ఎంటర్ చేసుకోవాలి. H1 అనేది డిఫాల్ట్గా బ్లాక్ టైటిల్ ఏదైతే ఉందో ఈ బ్లాక్ టైటిల్ ఉంది కదా, ఇది H1 కింద కన్సిడర్ అయిపోతుంది. ఒకసారి చూద్దాం మనం ఇక్కడ H1 consider అయిందా లేదా అని చూద్దాం ఒకసారి. ఇది కాపీ చేశాం కదా, రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ వచ్చి ఇన్స్పెక్ట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇన్స్పెక్ట్ మీద క్లిక్ చేయగానే మనకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ నా కర్సర్ కనిపిస్తుందా, H1 class title sample అంటే డిఫాల్ట్గా ఇది టైటిల్ అనేది H1 కిందికి కన్సిడర్ అయింది. సో మనము ఎప్పుడైనా కానీ ఒక్క పేజ్లో ఒక్కటే H1 tag అనేది ఉండాలి. ఎప్పుడైనా కానీ ఎక్కువ వన్ కన్నా ఎక్కువగా H1 tags అనేది ఎప్పుడు పెట్టుకోవద్దు. సో H2 H3 అనేది మనం ఇష్ట ప్రకారంగా కంటెంట్ లెంత్ బట్టి మనం పెట్టుకోవచ్చు, కానీ H1 tag మాత్రం ఒకటే ఉండాలి. ఒక పేజ్కి అయినా కానీ బ్లాక్ అయినా కానీ దేనికైనా కానీ ఒకటే H1 tag అనేది ఉండాలి. సో అందుకే ఇక్కడ డిఫాల్ట్గా మనకి ఇక్కడ H1 tag అనేది క్రియేట్ అయిపోతుంది కాబట్టి మనం H2 నుంచి H6 వరకు ఫోకస్ చేయాలి ఇప్పుడు. సో అట్లా మనం ఈ హెడర్ ట్యాగ్లు కూడా మనం ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు ఏదైతే పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి నేను ఇప్పుడు ఒక ఇమేజ్ ఇన్సర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్జాంపుల్ దీంట్లో ఇక్కడ ఒక ఇమేజ్ ఇన్సర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో సో ఇప్పుడు ఇక్కడ ఈ బ్లాగ్ కిందకి రాగానే నేను ప్లస్ మీద క్లిక్ చేస్తున్నాను. ప్లస్ మీద క్లిక్ చేసి నాకు ఇక్కడ ఇమేజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇమేజ్ మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే నాకు ఈ ఐకాన్ వచ్చింది చూడండి, ఈ బాక్స్ వచ్చింది, ఒక డైలాగ్ బాక్స్ అని ఒకటి వచ్చింది. సో ఏమంటున్నాను, upload an image file, pick one from your media library or add one with URL. So మనకు 3 ఆప్షన్స్ అన్నట్టు ఇక్కడ. అప్లోడ్ అండ్ ఇమేజ్ ఫైల్ అంటే మనం డైరెక్ట్ మన సిస్టంలో ఏదైతే ఫైల్ ఉంటుందో దాన్ని అప్లోడ్ చేసుకోవడానికి ఒక ఆప్షన్. సెకండ్ థింగ్ వచ్చేసి మీడియా లైబ్రరీ అంటే ఆల్రెడీ మనము మన మీడియా లైబ్రరీలో ఆల్రెడీ అప్లోడ్ చేసిన అంటే డేటాబేస్లో, wordpress డేటాబేస్లో అప్లోడ్ చేసిన ఫైల్స్ ఏవైతున్నాయో దాన్ని మీడియా లైబ్రరీ నుంచి వెళ్ళి ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్, థర్డ్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఇన్సర్ట్ ఫ్రమ్ URL, ఏదైనా ఇమేజెస్ ఉంది దాన్ని లైక్ URL ద్వారా మనము దాన్ని అప్లోడ్ చేయాలనుకో దాన్ని ఇన్సర్ట్ ఫ్రమ్ URL కూడా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. సో నేను ప్రస్తుతానికి అయితే నేను ఇక్కడ అప్లోడ్ ఫ్రమ్ లైక్ సిస్టంలో ఏదైతే అప్లోడ్ ఉన్న ఫైల్స్ నేను అవి నేను అప్లోడ్ చేసుకుంటాను. ఇక్కడ జస్ట్ సింపుల్ ఒకటి wordpress dashboard ఒకటి ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకున్నాను. సో చూడండి ఇక్కడ నా కంటెంట్ మధ్యలో ఇక్కడ ఇమేజ్ అనేది అప్లోడ్ అయిపోయింది, ఆటోమేటిక్గా ఇమేజ్ అనేది అప్లోడ్ అయిపోయింది. సో ఈ విధంగా మనము ఎప్పుడైనా కానీ బ్లాగ్ పోస్ట్ క్రియేట్ చేసేటప్పుడు ఇమేజ్ అనేది ఇచ్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ ఇంకొకటి ఏంటంటే వీడియో అనేది ఎట్లా అప్లోడ్ చేయాలి. సో నేను మళ్ళీ ఇక్కడ వీడియో అనేది అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సేమ్ థింగ్ నేను మళ్ళీ ఇక్కడ ప్లస్ని క్లిక్ చేస్తున్నాను. ప్లస్ని క్లిక్ చేయగానే ఇక్కడ బ్రౌజ్ ఆల్ క్లిక్ చేయగానే నాకు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అనేది చూపిస్తుంది, అంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్లాగ్స్ అనేది చూపిస్తుంది. నాకు ఏ బ్లాగ్ కావాలో అది నేను తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, వీడియో మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే నాకు మళ్ళీ ఇక్కడ 3 ఆప్షన్స్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ డైలాగ్ బాక్స్ వచ్చింది. Same thing, upload video file, pick from media library or add with URL. So ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఇన్సర్ట్ ఫ్రమ్ URL అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. ఇన్సర్ట్ ఫ్రమ్ URL అంటే ఎగ్జాంపుల్ నేను ఒక ఏదైనా ఒక వీడియో లింక్ తీసుకుంటున్నాను. ఎగ్జాంపుల్ నేను నాకు యూట్యూబ్ ఛానల్కి వెళ్తాను. నేను ఒక యూట్యూబ్ లింక్ అని ఏదైనా ఒక యూట్యూబ్ లింక్ తీసుకొని అక్కడ పేస్ట్ చేస్తాను. చూద్దాం ఒకసారి ఎలా వస్తుందో. సో మనకు పేజ్ అనేది లోడ్ అవుతుంది. వన్స్ లోడింగ్ కంప్లీట్గా పోగానే మనకు వీడియోస్ అనేది కనిపిస్తాయి. ఇక్కడ మనం ఏదైనా ఒక వీడియోని తీసుకొని సపోజ్ ఎగ్జాంపుల్ ఇక్కడ wordpress dashboard ఓవర్వ్యూ ఉంది కదా, నేను ఈ లింక్ని కాపీ చేసుకుంటున్నాను.
ఇక్కడ చూడండి గెట్ షేరబుల్ లింక్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే నాకు లింక్ అనేది కాపీ అయిపోయింది, link copy to clipboard. So నేను ఇప్పుడు ఇక్కడ మళ్ళీ పోస్ట్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేసేసి ఇక్కడ అప్లై ఉంది కదా, అప్లై మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే చూడండి నాకు ఇక్కడ ఇమేజ్ అనేది క్రియేట్ అయింది, యాజ్ వెల్ యాజ్ మనకి ఇక్కడ వీడియో కూడా అప్లోడ్ అయిపోయింది. సో మనం ఏదైతే మనము పబ్లిష్ చేయాలనుకుంటున్నామో అంటే రిలవెంట్ కంటెంట్ ఉండే వీడియోస్ మాత్రం మనం ఇక్కడ యాడ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అండ్ మనము డైరెక్ట్గా అప్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా లైక్ URL ద్వారా కూడా మనం అప్లోడ్ చేసుకోవచ్చు ఈ వీడియోస్ అనేది. సో ఇది ఒక ఫార్మాట్. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనము ఏదైనా ఇంకా ఏదైనా అనుకుంటున్నాం అనుకోండి, లైక్ ఎక్స్ట్రా థింగ్స్ ఏమైనా యాడ్ చేద్దామని చెప్పేసి అని. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ ప్లస్ మీద క్లిక్ చేయగానే మనం ఏదైతే కావాలో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మ్యూజిక్ అంటే మ్యూజిక్ ఫైల్ యాడ్ చేయొచ్చు నువ్వు, లేదు ఇంకా వేరేది ఇంకా మన కాలమ్స్ అంటే కాలమ్స్ యాడ్ చేయొచ్చు. మీకు ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ ప్రివ్యూ కనిపిస్తుంది చూడు. నేను ఎలిమెంట్ మీదకి వెళ్ళగానే మీకు ఇక్కడ ప్రివ్యూ కనిపిస్తుంటుంది ఎప్పుడైనా కానీ చూడండి. ఇప్పుడు బటన్స్ ఉందా, బటన్స్ అనగానే ఇక్కడ బటన్స్ అనే మనకు ఆప్షన్ కనిపిస్తుంది. సో ఇక్కడ వీడియో అనగానే వీడియో ఆప్షన్ కనిపిస్తుంది. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ కనిపిస్తుంది అన్నట్టు. సో ఆ విధంగా మనం ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో దాని ప్రకారంగా మనం ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి నేను ఇంకోటి చెప్పాను నేను కేటగిరీ. సో కేటగిరీ అంటే ఏంటి, అది ఎలా క్రియేట్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ సైడ్ చూడండి, మనకు రైట్ సైడ్ కాలంలో మనకు కొంచెం డౌన్ రాగానే చూడండి ఇక్కడ కేటగిరీస్ అని కనిపిస్తుందా. ఈ కేటగిరీస్ అనేది డిఫాల్ట్గా అన్కేటగరైజ్ కిందికి ఉంటుంది, ఇక్కడ అన్కేటగరైజ్ కిందికి ఉంటుంది. సో మనం ఇప్పుడు ఈ యొక్క కంటెంట్ దేనికి రిలవెంట్గా ఇప్పుడు wordpress అన్నది ఎగ్జాంపుల్ wordpress blog అనుకుంటాం. wordpress అనేది మనకు డెవలప్మెంట్ అండ్ డిజైనింగ్ కిందికి వస్తుంది. సో ఇక్కడ డెవలప్మెంట్ డిజైనింగ్ కేటగిరీ లేదు కాబట్టి ఈ seo అనేది నేను ఆల్రెడీ క్రియేట్ చేసి పెట్టాను. సో దీనిలాగా మనం wordpress డెవలప్మెంట్ అని చెప్పేసి ఒక కేటగిరీ క్రియేట్ చేద్దాం. ఇక్కడ యాడ్ న్యూ కేటగిరీ ఉంది కదా కనిపిస్తుంది, యాడ్ న్యూ కేటగిరీ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకు ఇక్కడ నేమ్ ఎంటర్ చేయమంటుంది, category name WordPress development WordPress development అనేది ఒక కేటగిరీని క్రియేట్ చేస్తుంది. సో ఇప్పుడు నాకు ఇది మెయిన్ కేటగిరీ కాబట్టి నేను దీన్ని పేరెంట్ కేటగిరీగానే క్రియేట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకవేళ నాది చైల్డ్ కేటగిరీ అనుకున్నాం అనుకోండి, చైల్డ్ కేటగిరీ అంటే ఎలా అంటే ఇప్పుడు seo ఆల్రెడీ క్రియేట్ చేసినాం. ఈ seo కింద అంటే అండర్ seo లో ఈ wordpress డెవలప్మెంట్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇది పేరెంట్ కేటగిరీ కాదు, అప్పుడు చైల్డ్ కేటగిరీ కిందకి వెళ్తుంది, చైల్డ్ కేటగిరీ కిందకి వెళ్తుంది అన్నట్టు. సో నేను అట్లా కాదు, ఇది పేరెంట్స్ కేటగిరీ అంటే సపరేట్ కేటగిరీ కాబట్టి పేరెంట్ కేటగిరీ. దాని తర్వాత యాడ్ న్యూ కేటగిరీ మీద క్లిక్ చేయాలి. వన్స్ ఇది క్లిక్ చేయగానే మనకి ఇక్కడ చూడండి కేటగిరీస్లో wordpress డెవలప్మెంట్ అనేది మనకు యాడ్ అయిపోయింది. యాడ్ అయిపోయిన తర్వాత మీరు జస్ట్ ఒకసారి ప్రివ్యూ చేసి చూద్దాము, ఇక్కడ wordpress డెవలప్మెంట్కి చేంజ్ ఉందా లేదా చూద్దాం ఒకసారి. నేను ప్రివ్యూ మోడ్లోకి వెళ్ళి మళ్ళీ ప్రివ్యూ ఇది న్యూ ట్యాబ్. ఇంతకుముందు అన్కేటగరైజ్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఏముందో చూద్దాం ఒకసారి. చూడండి ఇక్కడ wordpress డెవలప్మెంట్ అనేది చేంజ్ అయిపోయింది. ఇంతకుముందు ఏమో అన్కేటగరైజ్డ్ ఉంది. సో మనం కేటగిరీ అనేది చేంజ్ చేసాం, దాన్ని ఒక రిలవెంట్ కేటగిరీ కిందకి అప్లోడ్ చేసాం. అండ్ నెక్స్ట్ దీని తర్వాత వచ్చేసి మనకు ట్యాగ్స్. సో మనకి ఇప్పుడు ఈ యొక్క బ్లాగ్ యొక్క రిలవెంట్ ట్యాగ్స్ అనేది మనం మెన్షన్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను జూమ్ చేస్తున్నాను, రిలవెంట్ ట్యాగ్స్. నేను ఇప్పుడు wordpress blog కాబట్టి నేను జస్ట్ రిక్వైర్మెంట్ని బట్టి ఏదైనా ఒకటి WordPress create a post in WordPress. So ఆ విధంగా మనం ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు seo, డిజిటల్ మార్కెటింగ్, సో ఆ విధంగా మనము కేటగిరీ అనేది ఇచ్చుకోవచ్చు. లైక్ సారీ కేటగిరీ కాదు, ట్యాగ్స్ అనేది మెన్షన్ చేసుకోవచ్చు అనేది. అండ్ నెక్స్ట్ థింగ్, ఇది కంప్లీట్ అయిన తర్వాత మన నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి ఇక్కడ ఫీచర్డ్ ఇమేజ్ అనేది ఒకటి. ఫీచర్డ్ ఇమేజ్ అంటే ఏంటంటే మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైతే బ్లాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్లాగ్స్లో లిస్ట్ ఆఫ్ బ్లాగ్స్ మనకు లైక్ టైటిల్తో పాటు కనిపించే ఇమేజ్ని మనం బ్లాగ్ ఓపెన్ చేయకముందు టైటిల్తో పాటు కనిపించే ఇమేజ్ని ఫీచర్డ్ ఇమేజ్ అంటాం మనం, ఫీచర్డ్ ఇమేజ్ అంటాము. సో ఫీచర్డ్ ఇమేజ్ ఒకటి అప్లోడ్ చేసుకుందాం మనము. ఫీచర్డ్ ఇమేజ్ అనేది ఒకటి అప్లోడ్ చేసుకుందాము. ఇక్కడ ఆల్రెడీ డిఫాల్ట్గా కొన్ని ఇమేజెస్ అనేది ఉన్నాయి. సో నేను ఇలాగ శాంపుల్గా ఇది ఒకటి ఇమేజ్ అనేది తీసుకుంటున్నాను. ఇది తీసుకొని సెట్ ఫీచర్డ్ ఇమేజ్ అని చెప్పేసి అన్నాను. సో ఇక్కడ ఫీచర్డ్ ఇమేజ్ అనేది యాడ్ అయిపోయింది ఆటోమేటిక్గా. సో ఇవంతా అవసరం లేదు, ఇక్కడ వరకు అయితే అర్థమైంది కదా. సో ఇప్పుడు నేను ఈ బ్లాగ్ని పబ్లిష్ చేసి చూస్తాను. అండ్ సెకండ్ థింగ్ ఇంకోటి మర్చిపోయాను మీకు, ఇంటర్నల్ లింక్స్ అనేది ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, యాంకర్ టెక్స్ట్కి లింక్స్ అనేది ఇవ్వాలి, ఎలా ఇవ్వాలని చెప్పేసి. సపోజ్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒకటి టెక్స్ట్ ఉంది, ఎగ్జాంపుల్ సిడ్నీ కాలేజ్ అని ఉంది కదా, Sydney college in Virginia. So ఈ టెక్స్ట్కి నేను ఒక లింక్ ఇవ్వాలి, డైరెక్ట్ ఈ కాలేజ్ యొక్క లింక్ ఇవ్వాలి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనం పర్టికులర్గా ఏదైతే యూఆర్ఎల్ అనుకుంటున్నామో ఆ యూఆర్ఎల్ని మనం కాపీ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ నేనే శాంపుల్ ఒక యూఆర్ఎల్ తీసుకుంటున్నాను, rohit.com అని చెప్పేసి ఒక యూఆర్ఎల్ తీసుకొని దాన్ని కాపీ చేసుకొని ఇక్కడ ఈ సెలెక్టెడ్ పార్ట్ ఉంది కదా, ఈ సెలెక్ట్ ఎక్కడైతే మనము ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లింక్ చేయాలనుకో కంప్లీట్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే సిడ్నీ కాలేజ్ ఇన్ వర్జీనియా అనేది దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసుకొని మనకు ఇక్కడ లింక్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూసినా, ఇక్కడ లింక్ అనేది మనకు దాని మీద క్లిక్ చేసుకోవాలి. దాని మీద క్లిక్ చేయగానే మనకు ఈ యొక్క డైలాగ్ బాక్స్ అన్న ఒకటి ఓపెన్ అవుతుంది. ఏముంటుంది ఇక్కడ, please fill out this field అంట. అంటే మనము టైప్ చేయమంటాం దాన్ని యూఆర్ఎల్ ఏదైతే యూఆర్ఎల్, నేను దాన్ని రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ చేస్తున్నాను, యూఆర్ఎల్ని పేస్ట్ చేస్తున్నాను. లింక్ అనగానే ఇక్కడ నాకు యూఆర్ఎల్ లింక్ అయిపోయింది. ఇప్పుడు ఈ టెక్స్ట్ని నేను ఎప్పుడైనా క్లిక్ చేస్తే అక్కడ నాకు డైరెక్ట్ rohitvarda.com ఉంది కదా ఆ వెబ్సైట్ కంటే దాని ఒక ల్యాండింగ్ పేజ్కి విజిట్ అయిపోతుంది. మీరు ఏదైతే ల్యాండింగ్ పేజ్కి ఎగ్జాంపుల్ ప్రోడక్ట్ పేజ్ ఉంది, ఒక యూజర్ ఒక వేరే పేజ్ ఉన్నాడు, ఆ పేజ్ నుంచి దాని రిలవెంట్గా ఉన్న ప్రోడక్ట్ పేజ్కి వెళ్ళాను అనుకో, ఆ టైంలో మనం ఇలాంటి ట్రిక్స్ అనేది వాడచ్చు. ఇది seo పరంగా మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు మనము పబ్లిష్ చేసి చూద్దాం ఒకసారి. సో మనకి ఇక్కడ పబ్లిష్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది ఉంది కదా, దీన్ని పబ్లిష్ చేద్దాం. పబ్లిష్ మీద క్లిక్ చేయగానే ఎస్ పబ్లిష్. సో చూడండి ఇక్కడ మనకు పోస్ట్ అనేది పబ్లిష్ అయిన తర్వాత వ్యూ పోస్ట్ ఉంది, నేను రైట్ క్లిక్ ఇచ్చి వ్యూ చేస్తున్నాను. సో చూడండి ఇక్కడ మనకు పోస్ట్ అనేది వచ్చేసింది. మనకు కేటగిరీ వచ్చేసి wordpress డెవలప్మెంట్, టైటిల్ వచ్చేసి sample title to create a post. మనము ఆ ట్యాగ్స్ ఇచ్చాము కదా, ఏవైతే ట్యాగ్స్ ఇచ్చామో అవన్నీ ఇక్కడ మెన్షన్ అయ్యి చూడండి. SEO, WordPress, digital marketing, create a post in WordPress. So ఏవైతే మనం ట్యాగ్స్ ఇచ్చామో అవన్నీ ఇక్కడ విజిబుల్ అయినాయి. సో ఇక్కడ పబ్లిష్ డేట్, ఎవరైతే పబ్లిష్డ్ బై, ఎవరైతే పబ్లిష్ చేశారో అది. సో మనం ఇక్కడ ఫీచర్డ్ ఇమేజ్ అనేది మనకి ఇక్కడ టాప్ మోస్ట్లో చూపిస్తుంది. మనకి ఎప్పుడైనా టైటిల్ కింద ఇది చూపిస్తుంది అన్నట్టు. యాజ్ వెల్ యాజ్ మనకు నార్మల్ బ్లాగ్ హోమ్ పేజ్లో కూడా చూపిస్తుంది. ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. సో ఇక్కడ చూడండి మనకి ఇక్కడ నుంచి బ్లాగ్ స్టార్ట్ అయింది. ఇది మనం ఇచ్చిన ఇమేజ్ బ్లాగ్ల మధ్యలో, అండ్ నెక్స్ట్ మనం ఇచ్చిన వీడియో ఇది. సో ఇంకొకటి వచ్చేసి మనం ఇక్కడ లింక్ ఇచ్చాం గుర్తుందా, ఇక ఇక్కడ కనిపిస్తుందా సిడ్నీ కాలేజ్ ఇన్ వర్జీనియా అనేది. నేను దీన్ని రైట్ క్లిక్ చేయగానే లింక్ ఓపెన్ అవుతుంది చూడండి. నేను రైట్ క్లిక్ చేయగానే నేను ఏదైతే లింక్ ల్యాండింగ్ పేజ్ లింక్ ఇచ్చుకున్నానో ఆ ల్యాండింగ్ పేజ్ అనేది నాకు ఇక్కడ ఓపెన్ అయిపోతుంది. సో ఈ విధంగా మనము యాంకర్ టెక్స్ట్ అనేది ఇంటర్నల్ లింక్స్ ఇచ్చుకోవచ్చు, మనం ఎక్స్టర్నల్ లింక్స్ ఇచ్చుకోవచ్చు. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనము ఇక్కడ పబ్లిష్ చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, నాకు తెలిసి మీకు అర్థమైంది అనుకుంటున్నా ఈ wordpressలో పోస్ట్ అనేది ఎలా క్రియేట్ చేయాలో. ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియోలో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో దాని ద్వారా నేను ఏదైనా కానీ హెల్ప్ ఉంటే చేయగలుగుతాను. ఏమన్నా మీకు అర్థమయ్యే విధంగా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లేకపోతే కమెంట్లోనే ఏమన్నా ఈజీగా అర్థమయ్యేటట్టు ఉంటే కమెంట్లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. So thanks for watching friends. And one more thing, మీరు కనుక ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయితే కనుక please friends subscribe to my channel. And ఎవరైతే wordpress ఒక వెబ్సైట్ డిజైన్ చేద్దామని ఆలోచిస్తున్నారో సో వాళ్ళకి నా యొక్క వీడియోస్ షేర్ చేయండి. మేబీ అది హెల్ప్ఫుల్ అవ్వచ్చు. 100% కాకుండా కానీ అట్లీస్ట్ ఒక 20 to 50% మధ్యలో ఏమైనా హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను. And thanks for watching friends.